Bammagari Muchatlu. ఇది నాలుగు నిమిషాల వీడియో తీయి, అదొక ఫోటో తీయి. ఈ పూలు చాలా బాగా పూస్తున్నాయండి. కొంచెం ఈ బలం వేయటం మొదలుపెట్టిన తర్వాత మందార పూలు కానీ అన్నీ చక్కగా చాలా బాగా పూస్తున్నాయి. ఇవి కూడా ఇవి కూడా బాగా పూస్తున్నాయండి. ఈ పూలు ఇవి ఇవి అసలు ఎన్ని మొగ్గలు రోజు చక్కగా పూస్తున్నాయి. పూలు మాత్రం చాలా బాగా పూస్తున్నాయి. ఈ అన్నం మిగిలిన అన్నము, ఈ పెరుగు పిండ్లు అన్నీ మిక్సీకి వేసి బాగా వాటర్లో కలిపి పోసిన తర్వాత బాగున్నాయి అన్నమాట. ఈ మొక్కలన్నీ బాగా బలంగా దృఢంగా వచ్చినాయి అన్నమాట. ఇలా పూలు పోస్తున్నాయి రోజు. చాలా మార్పు వచ్చింది. అవన్నీ పోసిన తర్వాత బాగా బలమైన పోసిన తర్వాత ఈ పూలు కానీ ఈ పూలు అసలు ఇవి బాగా పోస్తున్నాయి. ఇంకా ఇంకా పెద్ద పెద్ద పూలు అన్నమాట ఇవి. రోజు కనీసం ఒక పది పదిహేను పోస్తున్నాయి ఏమన్నా కానీ. చెట్లకి బాగా బలంగా పెట్టేటప్పటికి అన్నీ పై మందు కొట్టిస్తాను, నేల మందులు, చెట్లు అంత గుళికలు బలం మందు వేస్తాను. అందువల్ల నేను చాలా బాగా వస్తున్నాయి అన్నమాట. ఎంత దృఢంగా వస్తుందంటే అంత దృఢంగా వస్తుంది. మీరేం వేస్తారో కామెంట్ బాక్స్లో పెట్టండి. నేను మాత్రం గుళికలు, సన్నటి గుళికలు అండి, బలం అంటాయి, మా వారు తీసుకొస్తారు, అది వేస్తాను. ఈ నాలుగు రోజులకు ఒకనాడు ఈ మజ్జిగ, పుల్ల మజ్జిగ, పెరుగు ఇవన్నీ వేస్తాను అన్నమాట చెట్లకి. అందువల్ల ఇంత బాగా చక్కగా వచ్చినాయి. కలర్ కానీ మంచి వన్నెగా ఇంత బాగా వచ్చినాయి. ఇది కూడా ఇది కూడా ఎంత బాగా వచ్చింది చక్కగా. ఇది కూడా అన్నీ బాగా వచ్చినాయి. వీటిని ఎంతో ఇదిగా నేను గుంటూరు నుంచి కొనుక్కొచ్చి నర్సరీలో వేసానండి. మొక్క డెబ్బై రూపాయలు ఎనభై రూపాయలు పెట్టి కొనుక్కొచ్చి వేసాను అనమాట నర్సరీలో. అన్ని కలర్స్, ఏమి తెగుళ్ళు కానీ ఒక ఆకు మచ్చ కానీ ఏమి లేవండి. ఒక్క మళ్ళీ కొంచెం పేడలు తోలినాక తోటకి, మా తోటలో పేడలు తీసుకొచ్చి కూడా కొడతానండి. అవి కూడా చాలా బాగా పడుతుంది, శుభ్రంగా పడుతుంది ఇప్పుడు కూడా. బలం పట్టినాక ఈ చెట్లు ఇలా ఉన్నాయండి పచ్చగా. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.